మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి సారు మాజీ సీఎం కేసీఆర్ సార్ను కలిసేందుకు ఫామ్ హౌస్కు పోయిండట. ఎన్నలేంది ఇప్పుడు పని కట్టుకొని ఎందుకు పోయిండు? చాలా దినాలయ సార్ కళ్ళబడక చూసిపోదామని వచ్చినా అని చూసిపోదామని పోయిండా. ఈ నడుమ కార్లు బాగా నడుపుతున్నట్టురుగా సారు, మీ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయని చెప్పేదందుకు పోయిండా. ఏమో చూద్దాం పరి. అగో ఇట్లా మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి సారు ఇంటామెను ఇంటిల్లాదులను ఎంట పెట్టుకొని వచ్చిండ్రన్న ముచ్చట ఎరకైనట్టున్నది. కేసీఆర్ సారుల ఇంటామెతో పాటు ఇట్లా అందరూ కలిసి కూసుర్రు. శ్రీనివాసరెడ్డి సారు కూడా అప్పట్లో తెలంగాణ రాష్ట్రం కోసం చాలా తిప్పలు పడ్డాడట. అయ్యా కేసీఆర్ సారు, మరి పానం జర హుషారయ్యిందా? నిన్ని అలా స్వాస్థాలతోని బిస్సదింపుకుంటా స్వయంగా కారు కూడా నడుపుతున్నట్టున్నారు. అసలు మీడియా కానుంచి సోషల్ మీడియా దాకా మీరు కారు నడిపిన ముత్యమంత వీడియో వస్తే చాలు కథలు కథలుగా చెప్పుకుంటా కారు వీడియోనే ఇంటర్నెట్లో ఇరగమరగా దింపుతుర్రు అని అన్ని ముచ్చట్లు చెప్పినట్టే ఉండు. మాజీ ముఖ్యమంత్రి సారు కూడా మరి తెలంగాణలో ఏం నడుస్తుంది ఏం కథ అని అన్ని ముచ్చట్లు అడిగి తెలుసుకుండట. రాకరాక వస్తిరని కేసీఆర్ సారు కూడా ఓ బంగారి గొలుసు తెప్పించి శ్రీనివాసరెడ్డి సారు మెడలేసిండు. వాళ్ళ ఇంటామెకి ఇట్లా బొట్టు పెట్టి పట్టుబట్టలు పెట్టిర్రు. ఇంటి లాదులకు మర్యాదలు చేసినాక ఇట్లా అలిమించుకొని పానం మంచిగా చూసుకో మంచిగుండు, ఇక పోయొస్తామని మాజీ ఎమ్మెల్సీ సారు మళ్ళా ఇంటికి వెళ్ళిపోయిండట. ఈడొకటి గమనించిర్రా, ఎవరన్నా తెలిసిన లీడర్లను కలిసేదందుకు పోతే శాల్వలో పువ్వుల గుత్తిలో తీసుకుపోయి చేతుల్లో పెడతారు. కానీ మాజీ ముఖ్యమంత్రి సార్ అందుకు ఉల్టా ఉన్నట్టున్నాడు కదా, ఏకంగా బంగారి చైనే మెడలేసిండు. పోయినోళ్ళు పోయినట్టు అందరు కేసీఆర్ సార్ను ఇట్లనే కలిస్తే మెడలోంచి బంగారి గొలుసులు దిగేస్తాడా అంటే ఏమో కేసీఆర్ సార్ వెనకపొట్ట నడిచేటోళ్ళకే తెలవాలి అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.